మనిషి చనిపోయే ముందు కనిపించే పదకొండు సంకేతాలు. ప్రతి మనిషి ఎప్పుడో ఒకప్పుడు చనిపోక తప్పదు. కొందరు ఆకస్మికంగా మరణిస్తుంటారు, మరికొందరు వృద్ధాప్యం వరకు జీవించగలుగుతారు. వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత చావు దగ్గర పడుతుంది అని ప్రతి మనిషికి తెలుస్తుంది. శారీరకంగా మరణం దగ్గరపడే కొద్దీ ఒకరి శరీరం ఆకారం తీరు మారుతుంది, పెరిగిపోతుంది. రక్తపోటు బాగా పెరుగుతుంది. చర్మం పాలిపోయి నీలం ఊదా రంగులోకి మారిపోతుంది. జుట్టు, దంతాలు చాలా బలహీనంగా మారి రంగు కూడా మారిపోతాయి. మనిషి తన ముక్కు వైపు సూటిగా చూడలేడు. మనిషి మృత్యువుకి చేరువవుతున్నప్పుడు ఆకలి దప్పికలు అస్సలు ఉండవు. నిరుత్సాహంగా ఉంటూ మరోవైపు గంటల తరబడి నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది. మరణం సమీపిస్తున్నప్పుడు కలలో వింత సంఘటనలు మరియు ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరణానికి ముందు చేతిపై ఉన్న గీతలు కూడా ఆ వ్యక్తికి కనిపించడం తగ్గిపోతుంది. మరణానికి ముందు చేతిపై ఉన్న గీతలు కూడా ఆ వ్యక్తికి కనిపించడం తగ్గిపోతుంది. నీటిలో మనిషి చిత్రం సరిగ్గా కనిపించదు. కొంతమందికి రెండు మూడు రోజుల్లో చనిపోతున్నారని తెలిసినప్పుడు వారికి కలలో యమకింకరులు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. చనిపోతున్నారని తెలిసినప్పుడు వారికి కలలో యమకింకరులు కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. కొంతమందికి చావు దగ్గరయ్యే కొద్దీ అందరితోనూ మాట్లాడాలి, చూడని ప్రదేశాలకు వెళ్ళాలి అని కూడా అనిపిస్తుంది. మనిషి చనిపోతున్నప్పుడు కొన్ని శారీరక, మానసిక మార్పులు లేదా సంకేతాలు కనబడవచ్చు. ఇవి మనం చనిపోయే ముందు కనిపించే సంకేతాలు అనే పేరుతో తరచుగా తెలుసుకుంటాం. అయితే ఈ సంకేతాలు ప్రతి వ్యక్తికి కనిపించకపోవచ్చు. అవి వ్యక్తి ఆరోగ్యం, జీవనశైలి, శారీరక పరిస్థితులు మరియు ఇతర అంశాలపై ఆధారపడి ఉంటాయి. కొన్ని సాధారణ సంకేతాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్య పరిస్థితులలో వేగంగా మార్పు, ఎక్కువ సమయంలో తీవ్రమైన అలసట, జబ్బులు లేకుండా శక్తి నిస్సారంగా మారడం, శ్వాసలో మార్పులు, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, శ్వాస పొడిచడం లేదా నిరంతరంగా గాలి తీసుకోవడం, కంటి మార్పులు, కళ్లలో భ్రమలు, కళ్లలో నెమ్మదిగా జారిపోవడం లేదా అంధత్వం, మానసిక మార్పులు, తప్పిపోయిన జ్ఞానం, మోసపూరిత లేదా కలగలిపిన ఆలోచనలు, అనేక రోజుల కప్పలు లేదా అలసట, శరీరంలో అనేక రోజులు అలసట, శక్తి లేకపోవడం, శరీర ఉష్ణోగ్రత మార్పు, శరీర ఉష్ణోగ్రత పడిపోవడం, అవయవాల పని బాగా నిస్సారం కావడం, ఆకస్మిక వాతావరణ మార్పులు, పొద్దు, సాయంత్రం లేదా రాత్రి వేళల్లో శరీర ఉష్ణోగ్రతలో మార్పులు, తక్కువ ఆహారం లేదా నీటి తీసుకోవడం, భోజనంలో ఆసక్తి తగ్గడం, గరిష్టంగా తినడం లేదా పూర్తిగా ఆహారం తీసుకోవడం మానడం, నిద్రలో మార్పులు, గంభీర నిద్ర లేదా నిద్రలేమి, బాగా నిద్రపోవడం, సమయానికి సంబంధం లేకుండా కంటికి కనిపించే మార్పులు, మురికి కంట్లు, కళ్ళు వదిలిపోవడం, మొదటి జ్ఞానంలో మార్పు, సున్నితమైన విషయాలలో ఒకరి పేరు మర్చిపోవడం, గడచిన అనుభవాలు మరచిపోవడం. ఈ సంకేతాలు సాధారణంగా జీవనచక్రం, జీవనశైలి, ఆహారం, శారీరక ఆరోగ్యం ఆధారంగా మారవచ్చు. ముఖ్యంగా ఈ లక్షణాలు బాగా కనిపించకుండా ఉండవచ్చు కాబట్టి కుటుంబ సభ్యులు జాగ్రత్తగా గమనించి నిపుణుల సహాయం పొందడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.